Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, వెంక‌న్న‌తో పెట్టుకున్నారు అమరావతి విషయంలో అడ్డంగా బుక్ అయ్యారు అని చెప్పేసి నేను టైటిల్ పెట్టడం జరిగింది. ఎస్, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అండ్ టీం, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆ పార్టీ నేతలు కావచ్చు, ఎవరైనా సరే తిరుమల వెంకన్నకు సంబంధించి, తిరుమల దేవదేవుడికి సంబంధించి ఏ ఇష్యూలోనైనా సరే వాళ్ళు ఇన్వాల్వ్ అయిన ప్రతిసారి ఏదో ఒకటి జరుగుతూ ఉంది. ఏదో ఒక ఇష్యూ, ఒక నెగిటివ్ ఇంపాక్ట్ పడుతూ ఉంది ఆ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద. ఏ జగన్మోహన్ రెడ్డి తిరుమలకు సంబంధించి కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఎప్పుడు మాట్లాడినా దానికి వెంటనే రెప్లికా వెంటనే కనిపిస్తూ ఉంది, దానికి రిజల్ట్ ఏంటనేది. లేటెస్ట్గా అలాంటిదే మరొకటి మనం చెప్పుకోవాల్సింది. నిన్న మొన్న చూస్తే ఏదైతే తిరుమల వెంకన్నకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి అండ్ టీం చేసిన కమెంట్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని కమెంట్స్ చాలా దారుణంగా ఉన్నాయి. నిజానికి అక్కడ జరిగింది ఏంటి తిరుమల కేంద్రంగా అంటే, వైసీపీ క్యాడరే, అంటే భూమా bhumana karunakar reddy అనుచరులే ఖాళీ మందు బాటిల్స్ తీసుకొచ్చి ఒక చోట వాళ్ళు పెడతాం కానీ వాళ్ళు కారు వేసుకుని రావడం, వాళ్ళని వాటిని డ్రాప్ చేయడం అన్నీ కూడా విజువల్స్ వచ్చాయి. పోలీసులు మొత్తం ఆ విజువల్స్ మొత్తాన్ని బయట పెట్టే ప్రయత్నం చేసి ఆల్రెడీ ఇద్దరిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఆ ఇద్దరిని విచారిస్తే వాళ్ళు bhumana karunakar reddy శిష్యులు అని తేలింది, వాళ్ళ ఫాలోయర్స్ అని తేలింది. సో ఈరోజు దాన్ని టీడీపీ మీదకి, టీటీడీ మీదకి నెట్టే ప్రయత్నం చేశారు. సో ప్రభుత్వం ఏం చూసుకుంటా ఉంది టీటీడీని, ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉంటే ఏదైతే ఈఓ నిద్రపోతున్నారా లేకపోతే చైర్మన్ నిద్రపోతున్నారా అని చెప్పి చాలా దారుణంగా వైఎస్ఆర్సీపీ టార్గెట్ చేసింది ఈ అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి. అంటే వెంకన్నని ఏదో ఒక విధంగా భ్రష్టు పట్టించే ప్రయత్నం, కోట్లాది మంది భక్తుల మనోభావాలతోని ఫుట్బాల్ ఆడుకునే ప్రయత్నం. అది ఒకటి కాదు రెండు కాదు, ఇలాంటి ఎన్నో చేశారు ఐదేళ్ల పాటు. సో ఇక ఈ రెండేళ్లుగా ఏది ఏది జరుగుతున్నా ఏది చేస్తున్నా వెంటనే దానికి క్రాస్ వెరిఫికేషన్ ఉంటుంది, ఫ్యాక్ట్ చెక్ ఉంటుంది, దానికి వెంటనే తెలిసిపోతూ ఉంది. విత్ ఇన్ వన్ అవర్లోనే పోలీసులు ఛేదించారు దీని వెనక వైసీపీ ఉందనే అంశాన్ని తేటతెల్లం చేశారు. సో భూమన కూడా ఈ కేసులో ఇరుక్కోబోతున్నారు ఇలా దుష్ప్రచారం చేయించినందుకు. ఆయనకి ఎన్నిసార్లు దేవుడు ఆయనకి ఎన్నిసార్లు బుద్ధి చెప్పే ప్రయత్నం చేసినా ఆయన మాత్రం ఆయన బుద్ధి మారదు, బుర్ర మారదు. అయితే ఇక్కడ ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ ఇలాంటివి చేస్తుందో అప్పుడు ప్రతిసారి ఏదో ఒక రిజల్ట్ వాళ్ళకి కనిపిస్తూ ఉంది. ఒకవైపు మందుబాటిల్లు తిరుమలలో తిరుమల దేవదేవుడికి అపచారం అని ప్రచారం చేస్తూ ఉంటే, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి అమరావతి గురించి వెనక ముందు ఆలోచన లేకుండా నేషనల్ మీడియా లోగోస్ వచ్చి తన ముందు నోటి ముందు పెడతంతోనే అసలు ఏం మాట్లాడుతున్నా అనే సోయి లేకుండా అమరావతిని అడ్డంగా అమరావతి విషయంలో బుక్ అయ్యారు. ఆయన అమరావతిని వ్యతిరేకించి ఒక ఆయుధం, పెద్ద ఆయుధాన్ని అందించారు జగన్మోహన్ రెడ్డి టీడీపీకి. ఈరోజు ఇప్పట్లో ఇంకొక ఆరు నెలల పాటు టీడీపీకి వేరే ఇష్యూనే అవసరం లేదు. ఒక ఇష్యూ అమరావతికి జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకం, మరోసారి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఆయన ఈసారి పీకనూలుని పూర్తిగా కోమాలో పెట్టాడు మొన్న అమరావతిని, ఈసారి పీకనూలుని చంపేసేది రాష్ట్ర రాజధాని అని చెప్పేసి టీడీపీ ప్రచారం చేస్తుంది. ఆబ్వియస్లీ ప్రచారం చేస్తారు ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తర్వాత.
ఇలాంటప్పుడు ఎందుకు మీరు తిరుమల వెంకన్న ప్రతి ఇష్యూలోకి లాక్కొస్తున్నారు అనేది కదా. గతంలో మనం చూసాం, చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి వాళ్ళ ఫ్యామిలీకి, వాళ్ళ నాన్నకు కూడా. వాళ్ళ నాయన ఆ రోజు అసెంబ్లీ వేదికగా తిరుమలలో ఏడు కొండలు ఎక్కడ ఉన్నాయి, రెండు కొండలు ఏంటంటే చంద్రబాబు నాయుడు దాన్ని చాలా తీవ్రంగా వ్యతిరేకించారు. వాళ్ళిద్దరికీ మాట మాట పెరిగి చంద్రబాబు నాయుడిని చాలా దారుణంగా హ్యూమిలేట్ కూడా చేశారు వైఎస్ రాజశేఖర రెడ్డి. ఎంత కన్విన్స్ చేసినా ఆయన వినకపోతా ఉంటే చంద్రబాబు నాయుడు నువ్వు ఇక ఫినిష్ అన్నారు. దేవుడితో పెట్టుకున్నావు, వెంకన్నతో పెట్టుకున్నావు, నువ్వు ఫినిష్ అన్నారు. ఎందుకంటే ఆయనకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి. గతంలో మనం చూస్తే ఆయన రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు రెండు వేల మూడులో ఇది జరిగింది. అలిపిరికి వెళ్తా ఉంటే సీఎం హోదాలో పైకి వెళ్తా ఉంటే తిరుమలకు అలిపిరి దగ్గర నక్సలైట్ క్లైమోర్ మైన్లు పెట్టారు. ఆల్మోస్ట్ ఆ బ్లాస్ట్లో చంద్రబాబు నాయుడు అసలు భూమి మీద ఉండరేమో అనుకున్నారు చాలామంది. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్, అప్పటికే క్యాబినెట్ మీటింగ్ కూడా జరిగింది దేవేంద్ర గౌడ ఆధ్వర్యంలో, హోమ్ మినిస్టర్గా ఉన్నారు ఆయన ఆ రోజు. చంద్రబాబు లేరు అనుకున్నారు చాలామంది. అయితే ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆయన సెక్యూరిటీ వాళ్ళ సహాయంతో పూర్తిగా రక్తం మరకలతో బయటకు వస్తా ఉన్న చంద్రబాబును చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు అనుకున్న అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు అప్పటికే భక్తుడు ఆయన తిరుమల వెంకన్నకి, అప్పటి నుంచి వీరభక్తుడిగా మారిపోయారు. ఎప్పుడు చెప్తా ఉంటారు, నాకు పునర్జన్మనిచ్చింది, నాకు ప్రాణభిక్ష పెట్టింది వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి. గతంలో ఆయన వెయ్యి కాళ్ళ మండపాన్ని కూలగొట్టారు, కూలగొట్టారని అపప్రద మూట కట్టుకున్నారు. నిజానికి అక్కడ వైబిలిటీ కోసం, ట్రాఫిక్ కష్టాలను తీర్చడం కోసం వెయ్యి కాళ్ళ మండపాన్ని కూల్చేద్దాం అనుకుంటే దాన్ని చాలామంది వ్యతిరేకించారు. చిన్నజీయర్ స్వామి అయితే అసలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు నేను తిరుమలలో అడుగు పెట్టిన శపథం చేశారు ఆ రోజున. అయితే అక్కడ వైబిలిటీ ఏర్పడింది ఆ మండపం తీసేసిన తర్వాత, ట్రాఫిక్ అంతరాయం కూడా తగ్గింది. అయితే కానీ ఆ ఎఫెక్ట్ చంద్రబాబు నాయుడు మీద ఉంది. అందుకే వెంకటేశ్వర స్వామి వార్న్ చేసే ప్రయత్నం చేశారు ఈ అలిపిరి బ్లాస్ట్ ద్వారా అని అప్పట్లో చర్చ జరిగింది. అందుకే వైఎస్ అలా మాట్లాడుతున్నప్పుడు ఆయన అసెంబ్లీలో కూడా వైఎస్ని హెచ్చరించారు, అయినా వైఎస్ వినలేదు. కట్ చేసి ఆ మరుసటి రోజే ఆయన రచ్చబండ కార్యక్రమానికి వెళ్తూ ఏదైతే ఉమ్మడి కర్నూలు జిల్లాలో పావురాల గుట్ట మీద ఆయన హెలికాప్టర్ కూలిపోయింది, వాతావరణం అనుకూలించగా చనిపోవడం జరిగింది. సో ఇది అందరూ చెప్పుకుంటారు, వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానికి కారణం తిరుమల వెంకన్నతో పెట్టుకోవడమేనా అని చాలామంది డిస్కషన్ నడిచింది అప్పట్లో. అది నమ్మేవాళ్ళు నమ్మొచ్చు, నమ్మని లైట్ తీసుకోవచ్చు. అది జరిగింది ఆ రోజున. అప్పటి నుంచి ఆ సెంటిమెంట్ ఉండింది, తిరుమల వెంకన్న సెంటిమెంట్ రాజకీయాల్లో ఇన్బిల్ట్ అయిపోయింది. ఇక జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎన్ని అరాచకాలు చేశారో మనం చూసాం. అటు పెద్దిరెడ్డి, ఇటు రోజా లాంటి వాళ్ళు ప్రోటోకాల్ దర్శనాల పేరుతో ఒక తమ్మలు తమ్మల్ని వేసుకొని వచ్చేవాళ్ళు. ఎంతమందికి ఎన్ని దర్శనాలు ఎలా పెట్టారో తెలియదు. ఓ చెవిరెడ్డి లాంటి వాళ్ళు తన ఇంట్లో ఫంక్షన్ కూడా పదివేలు ఇరవై వేలు తిరుమల లడ్డులు తెప్పించుకునేవాళ్ళు. ఇది ఎలా జరిగిందో మనకు తెలియదు. ఇంకా ఎన్ని ఎన్ని అరాచకాలు ఉన్నాయో మనకు తెలుసు. ఇంక తిరుమల కేంద్రంగా ఎప్పుడు రాజకీయ ఉపన్యాసాలే రోజా లాంటి వాళ్ళు. సో ఈ ఇదంతా పక్కన పెడితే ఒక పరకామణి కేసు, అదేవిధంగా చూస్తే ఒక కల్తీ లడ్డు, కల్తీ లడ్డు. యాక్చువల్గా లడ్డులో కల్తీ జరుగుతున్న నెయ్యిలో లడ్డులో కల్తీ నెయ్యి వాడారని అనుకుందాం మనం మొన్నటిదాకా. కానీ ఆ లడ్డు అసలు నెయ్యితో చేసిందే కాదు, అది ఓన్లీ కెమికల్స్తో తయారు చేసిందని తేలిన తర్వాత భక్తులు బుర్రలు తిరిగిపోతూ ఉన్నాయి. అన్ని ఇన్ని అపచారాలు, అన్యమత ప్రచారాల దగ్గర నుంచి ఎన్నో అపచారాలు. కాలిబాటిన పుల్లు వస్తూ ఉన్నాయంటే అందరికి తలా ఒక కర్రేస్తాం పట్టుకుపోండి అని మాట్లాడి పెద్ద మనిషి bhumana karunakar reddy.
సరే, ఈరోజు ఆ అంత పెట్టుకున్నారు కాబట్టి దానికి పదకొండు సీట్లు పంగనామాల తరహాలో పదకొండు సీట్లు వచ్చినాయి. ఆయనే చూసుకున్నారు తిరుమల వెంకన్న, అయినా బుద్ధి రావట్లా. తిరుమల తొక్కిసలాట జరిగితే నిజంగా అది ఎవరైనా ప్రభుత్వం టీటీడీ చాలా పర్ఫెక్ట్గా ఉండాలి ఆ విషయంలో. తొక్కిసలాట జరిగితే ఎవరైనా ప్రాణాలే, ఎవరైనా దాన్ని ఖండించాల్సిందే. ప్రభుత్వం కూడా అంతే కోఆర్డినేట్ చేసుకున్నారు, టీటీడీ కూడా అంతే ఆ విషయంలో చాలా ఫాస్ట్గా స్పందించే ప్రయత్నం కూడా చేశారు. అయితే సో అది మాత్రం వైఎస్ఆర్సీపీ టార్గెట్ చేయొచ్చు అలాంటి ఇష్యూని, తప్పులేదు, ఎందుకంటే అక్కడ అధికారుల బాధ్యత రాహిత్యం. సో ఆ తర్వాత చూస్తే అనేక ఇష్యూలు, జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఏమో ఇస్తా అనే భయంతో తిరుమల వెళ్ళకపోవడం కానీ, తిరుమల లడ్డు నెయ్యి కల్తీ నెయ్యి వివాదంలో వైఎస్ఆర్సీపీ టార్గెట్ అయిన విధానం కానీ, అసలు ఆయన వచ్చిన తర్వాత ప్రతిపక్షానికి పరిమితం అయిన తర్వాత ఫస్ట్ టార్గెట్ అయిన తిరుమల లడ్డు వివాదంలోనే, ఆ తర్వాత పరకామణి ఇష్యూ. ఈరోజు పరకామణి కేసులో భూమన అడ్డంగా బుక్ అయ్యారు, పోలీసులు వెంటబడతా ఉన్నారు సిట్ అధికారులు. ఇంకోవైపు చూసినట్లయితే కల్తీ లడ్డు వ్యవహారంలో జగన్మోహన్ సొంత బాబాయ్ సుబ్బారెడ్డి కూడా అరెస్ట్ కాబోతున్నారు. అంటే ఆ ప్రచారం ఉంది, ఆ స్థాయిలో జరిగింది కాబట్టి. ఇలా ఎవరు చూసినా కూడా ఏదో ఒక కేసులో టీడీపీకి సంబంధించి కేసులో బుక్ అయిన పరిస్థితి. వీళ్ళు నోరు నోరు తెరిచారంటే అన్ని వేళ్ళు కూడా బిగ్ బాస్ వైపే చూపిస్తాయి. అలాంటి సిచ్యువేషన్లో మొన్నే చూసాం మనం, కడపలో ప్రెస్ మీట్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి, పులివెందుల వెళ్ళారు, అక్కడ ప్రెస్ మీట్ పెట్టారు. అక్కడ చాలా దారుణంగా మాట్లాడారు. నేను ఇష్యూల గురించి మాట్లాడుతూ ఉంటే చంద్రబాబు నాయుడు కల్తీ లడ్డు అంటాడు, లేకపోతే పరకామణి అంటాడు అని ఒకసారి మాట్లాడారు. ఆ తర్వాత మనం చూస్తే పరకామణి చాలా చిన్న కేసు, ప్రతి కేసు, కల్తీ లడ్డులో అసలు ఎవరి పాత్ర లేదు అని చెప్పేసి దారుణంగా మాట్లాడారు. ఆయన ఫస్ట్ మాట్లాడినప్పుడేమో, ప్రెస్ మీట్లో మాట్లాడినప్పుడేమో వెంటనే పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలు చాలా దారుణమైన ఫలితాలు వచ్చాయి, డిపాజిట్లు కూడా కోల్పోయింది. ఆయన రెండోసారి పులివెందుల్లో తిరుమల లడ్డు గురించి మాట్లాడిన సమయంలోనేమో తిరుమల లడ్డునా గిరిమల లడ్డునా అంటూ కూడా మాట్లాడారు. అలా మాట్లాడిన సమయంలో ఆ రోజు మనం చూస్తే ఆయన వెళ్తున్న ఆయన యలహంక వెళ్తూ ఉంటే బెంగళూరులో ఆయన హెలికాప్టర్ వాతావరణం అనుకూలించక కాసేపు గాలిలో చక్కర్లు కొట్టింది, మళ్ళీ పులివెందులకు తిరిగి వచ్చింది. ఒక్కసారిగా వణికించింది ప్రకృతి జగన్మోహన్ రెడ్డి. ప్రకృతి రూపంలో వెంకన్నే వణికించాడు అనుకోవాలి. ఇంత జరుగుతూ ఉంది ఈ రోజున. తిరుమల తిరుపతి దేవదేవుడితో ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకి ఏ రిజల్ట్ ఉంటుంది అనేది చాలాసార్లు ప్రూవ్ అయింది. ఎప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్నోసార్లు చెప్తూ ఉంటారు అన్నమాట. కానీ మళ్ళీ again and again again and again Jaganmohan Reddy అదే తప్పులు చేస్తూ ఉన్నారు. ఈరోజు చూసినట్లయితే స్వయంగా ప్రభుత్వం బదనాం చేయాలని చాలా ఇష్యూస్ ఉంటాయి, కానీ భక్తుల మనోభావాలకు సంబంధించిన వాటితో మాత్రం ఎవరు ఆడుకోకూడదు. అందుకే దానికి రిజల్ట్ కూడా అంతే ఉంటుంది. వీళ్ళే మద్యం బాటిల్ని తీసుకొచ్చి వీళ్ళే మద్యం బాటిల్ వీళ్ళ అనుచరులతోనే వేయించేసి ఈరోజు దాన్ని తీసుకెళ్ళి టీటీడీ మీద ప్రభుత్వం మీద రుద్దే ప్రయత్నం చేస్తూ ఉంటే అలా జరిగిందో లేదో ఇలా అమరావతి విషయంలో నాలుక మడతేసి జగన్మోహన్ రెడ్డి అడ్డంగా ఇరికిపోయాడు. నాకు తెలిసి ఇది ఇప్పట్లో కడుక్కోలేరు కూడా ఈ ఈ అంశాన్ని జగన్మోహన్ రెడ్డి అంటే. అందుకే దేవదేవుడికి సంబంధించి కామెంట్ చేసేటప్పుడు ఏదైనా ఇష్యూ చేయాలనుకున్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే మంచిది.